పామర్రు నియోజకవర్గంలోకి ప్రవేశించారు వైసీపీ అధినేత జగన్. దారి పొడవునా భారీగా తరలివస్తున్న వైసీపీ శ్రేణులకు అభివాదం చేస్తూ వెళుతున్నారు ఆయన. అనుకున్న సమయానికంటే 2 గంటల ఆలస్యంగా జగన్ పర్యటన కొనసాగుతోంది. కాసేపట్లో మోంథా తుఫాన్తో నష్టపోయిన పంటలను పరిశీలించనున్నారు జగన్. పంట నష్టపోయిన రైతులను పరామర్శించనున్నారు. వారికి భరోసా ఇవ్వనున్నారు. జగన్ పర్యటనకు కొన్ని ఆంక్షలు విధించారు కృష్ణా జిల్లా పోలీసులు. గతంలో జరిగిన సంఘటనలను దృష్టిలో ఉంచుకుని గూడూరు మండలం రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారాంపురం, ఎస్ఎన్ గొల్లపాలెం పర్యటించేందుకు షరతులతో కూడిన అనుమతి ఇచ్చారు. హైవేపై గుమిగూడేందుకు గానీ సమావేశాలకు గానీ అనుమతి లేదన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ హైవేపై వాహన రాకపోకలకు ప్రజా జీవనానికి అంతరాయం కలగకూడదని స్పష్టం చేశారు. గూడూరు మండలంలోని 4 గ్రామాల్లో జగన్ పర్యటించేటప్పుడు కాన్వాయ్లో 10 వాహనాలకు మాత్రమే అనుమతిచ్చారు పోలీసులు. అది కూడా 500 మందికి మాత్రమే అనుమతి ఉంటుందని స్పష్టం చేశారు. బైకులకు అనుమతి లేదని తేల్చి చెప్పారు. పరిమితికి మించి వాహనాలు ప్రజలను అనుమతించేది లేదని, షరతులు ఉల్లంఘిస్తే వెంటనే కార్యక్రమం నుంచి డైవర్ట్ జరుగుతుందని పోలీసులు ఉన్నతాధికారులు చెబుతున్నారు. వైసీపీ అధినేత జగన్ పామర్రు నియోజకవర్గంలోకి ప్రవేశించారు. దారి పొడవునా భారీగా తరలి వస్తున్న వైసీపీ శ్రేణులకు ఆయన అభివాదం చేస్తూ వెళ్తూ ఉన్నారు. అనుకున్న సమయానికంటే 2 అవర్స్ ఆలస్యంగా జగన్ పర్యటన కొనసాగుతుంది. కాసేపట్లో మోంథా తుఫాన్తో నష్టపోయిన పంటలను పరిశీలించి రైతులకు భరోసా ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే పోలీసులు ఈ పర్యటనకు ఆంక్షలు విధించారు. గతంలో జరిగిన సంఘటనలను దృష్టిలో ఉంచుకుని గూడూరు మండలం రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారాంపురం, ఎస్ఎన్ గొల్లపాలెం పర్యటించేందుకు షరతులతో కూడిన అనుమతి ఇచ్చారు. హైవేపై గుమిగూడేందుకు గానీ సమావేశాలకు గానీ అనుమతి లేదన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ హైవేపై వాహన రాకపోకలకు ప్రజా జీవనానికి అంతరాయం కలిగించకూడదని స్పష్టం చేశారు. గూడూరు మండలంలోని 4 గ్రామాల్లో జగన్ పర్యటించేటప్పుడు కాన్వాయ్లో 10 వాహనాలకు మాత్రమే అనుమతి ఇచ్చారు పోలీసులు. అది కూడా 500 మందికి మాత్రమే అనుమతి ఉంటుందని స్పష్టం చేశారు.
బైకులకు అనుమతి ఇవ్వలేదు. పరిమితికి మించి వాహనాలు కానీ ప్రజలను కానీ అనుమతించేది లేదని, షరతులు ఉల్లంఘిస్తే వెంటనే కార్యక్రమం నుంచి డైవర్షన్ జరుగుతుందని పోలీసులు ఉన్నతాధికారులు చెబుతున్నారు.